Thandel movie చూసి లైవ్లో దండం పెట్టారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఆ మూవీ చూస్తే ఎవరైనా సరే మతిపోవాల్సిందే. చందు మొండేటి మరి ఏ రోజు కూడా ఆ సినిమాకి సంబంధించి ఒక పోస్టర్ కానీ ఒక మ్యాటర్ కానీ రిలీజ్ చేయకుండా ఆ సినిమా రిలీజ్ చేయడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ఒక్క డైలాగ్ బుజ్జి తల్లి అనే సాంగ్ డైలాగు రిలీజ్ చేయడంతో దాంతో ఎంతో పాపులేషన్ సంపాదించుకున్న ఆ సినిమా మరి ఆ డైలాగ్ కాకుండా ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవడంతో ఇంకా మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పాలి. ఇక దానిపై నిజంగా ఆ సినిమా ఇలాంటి సినిమా అయితే నా జీవితంలో చూడలేదు. ఈ కథ రాసింది ఎవరో కానీ నిజంగా ఆ డైరెక్టర్కి దండం పెట్టాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మీడియా వేదికగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక అది విన్న అక్కినేని ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఏది కూడా సాధ్యంగా ఒప్పుకొని అల్లు అర్జున్ మరి నాగచైతన్య విషయంలో ఇంతలా ప్రబలుతున్నాడు అని అంటే వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఉంది అని చెప్పాలి. వారిద్దరు ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అలా నాగచైతన్య సినిమా చూసి చాలా రియలైజ్ అయ్యారట. నిజంగా ఆ సినిమా చూస్తే నాకైతే దండం పెట్టాలి అని అనిపిస్తుంది అంటూ మాట్లాడుకొచ్చారట అల్లు అర్జున్. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.